SV news కి స్వాగతం. ఇటీవల అనారోగ్యంతో మృతి చెందిన నాగర్ కర్నూలు మాజీ ఎంపీ మంద జగన్నాథం చిత్రపటానికి నివాళులర్పించారు మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాలరెడ్డి. హైదరాబాద్ సాగర్ రింగ్ రోడ్లోని కేకే గార్డెన్లో మందా జగన్నాథం దశదిన కర్మ కార్యక్రమంలో పాల్గొని కుటుంబ సభ్యులను పరామర్శించారు. ఈ సందర్భంగా మందా జగన్నాథంతో ఆయనకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. రెండు వేల తొమ్మిది నుండి రెండు వేల పద్నాలుగు వరకు తెలంగాణ రాష్ట్ర సాధనలో భాగంగా పార్లమెంట్లో జగన్నాథంతో కలిసి ఉద్యమంలో కొట్లాడిన తీరు గొప్పదన్నారు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు పట్ల ఆయన కమిట్మెంట్ అసాధారణమైందన్నారు. కుటుంబ ధైర్యం కోల్పోవద్దని, కుటుంబానికి ఎల్లవేళలా అండగా ఉంటామని హామీ ఇచ్చారు.
మేమంతా ఒక కాలేజ్ స్టూడెంట్స్ లాగా పనిచేసినాం ఎంపీలుగా ఉండి తెలంగాణ ఏర్పాటు గురించి చాలా పోరాడినాం. భారతదేశంలో ఉన్న ఎంపీలను అందరినీ ఒప్పించినాం, మెప్పించినాం. మరి ముఖ్యంగా మేమంతా సరే ఒక సంవత్సరం పనిచేసి వెరీ గుడ్.
ధన్యవాదాలు సార్. ఇప్పుడు ఎమ్మెల్యే గారు కోమటిరెడ్డి అన్న కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
మనందరికీ అత్యంత సన్నిహితులు మన మధ్య లేకపోవడం మంద జగన్నాథం గారి మృతి పట్ల మృతి పట్ల తీవ్రమైన సంతాపాన్ని, సానుభూతిని కుటుంబ సభ్యులను వ్యక్తం చేస్తూ అన్నగారికి నివాళులు అర్పిస్తూ ఆత్మకు శాంతి చే చేకూర్చాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను. మంద జగన్నాథం గారు, నేను, సర్వే సత్యనారాయణ గారు, మేమందరం పన్నెండు మంది ఎంపీలం రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు ఏదైతే మేము కలిసి అన్నదమ్ములాగా నిజంగా ఎంత అంటే ఎంతో అన్యోన్యం, ఎంత ప్రేమతోటి మేము ఆ ఐదేళ్ల పాటు మేము కలిసి ఎంపీగా పార్లమెంట్లో ఏ విధంగా పోరాటం చేసినా ఒక్కొక్కటి గుర్తు చేసుకుంటే నిజంగా మళ్ళీ నిజంగా ఆ రోజులు మళ్ళీ రావు అనిపిస్తుంది. అంత ప్రతిరోజు మీటింగ్ ఉదయం నుంచి రాత్రి వరకు ఐదేళ్ల పాటు ఢిల్లీలో ఏ రోజున్నా ముఖ్యంగా మంద జగన్నాథం గారికి తెలంగాణ రాష్ట్రం పట్ల ఉన్న ప్రేమ, కమిట్మెంట్, తెలంగాణ రాష్ట్ర సాధన విషయంలో ఆయనకున్నంత పట్టుదల నాకు కూడా లేకుండే. నిజంగా చెప్పాలంటే అంత పట్టుదల, ఈరోజు వాస్తవమే కదా, మంద జగన్నాథం గారికి అంత పట్టుదల ఉండే. ఎందుకో మరి అతనికి అంత తెలంగాణ రాష్ట్రం విషయంలో ఎప్పుడు నా రీత్యా ఆ ఢిల్లీలో చలిలో కూడా పొద్దున్నే ఆరు గంటల కన్నా రాత్రి పది గంటల కన్నా మా మీటింగ్లు ఎక్కడున్నా ఎప్పుడున్నా సరే ప్రతిరోజు ఒకరింట్లో కూర్చునేది. సాయంత్రం బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్, మీటింగు, ఇంకో లీడర్ని కలవాలి. దేశంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకులను, ఎంపీలను, సోనియా గాంధీని, కాంగ్రెస్ పార్టీ ఆది నాయకత్వాన్ని ఎప్పటికప్పుడు ఐదేళ్ల పాటు ఒకవైపు ఇక్కడ ఉద్యమం నడుస్తుంటే, ఒకవైపు ఇక్కడ విద్యార్థులు యువకులు ఆత్మ బలిదానం చేస్తుంటే, అక్కడ మేము తెలంగాణ గొంతు ఒక్క రోజు కూడా ప్రశాంతంగా కూర్చోలేదు. ఆ విధంగా మా తెలంగాణ ఉద్యమం ఉద్యమాన్ని ముందుకు తీసుకునే ప్రయత్నంలో తెలంగాణ గొంతు పార్లమెంట్లో వినిపించి తెలంగాణ రాష్ట్ర సాధనలో ఈరోజు అన్నగారు లేకపోయినా మనకు ఏదైనా చిరస్మరణీయుడు, చరిత్రలో ఎప్పుడూ ఆ పేరు ఉంటుంది మంద జగన్నాథం గారి పేరు. నాకు తెలుసు ఆయనకి ఎంత కమిట్మెంట్ ఉన్న వ్యక్తి. ముఖ్యంగా ఇంకొక విషయం ఏంటంటే వ్యక్తిగతంగా నాకు ఎంతో సన్నిహితుడు. మొన్న కాంగ్రెస్ పార్టీలో వచ్చే నిర్ణయం ఎలక్షన్స్ అప్పుడు కూడా నాతో మాట్లాడిన తర్వాతనే దీపాదాస్ మున్షి, మిగతా కాంగ్రెస్ పెద్దలు మాణిక్రావు ఠాకరేకు మాట్లాడి, నువ్వు చెప్తేనే వస్తా, నువ్వు మాట్లాడు, నువ్వంటే నాకు అభిమానము, నువ్వు మునుగోడులో ఉన్నా రాలేకపోతున్నా అంటే, నువ్వు మునుగోడులో ఉన్నా సరే నువ్వు మాట్లాడు, నువ్వు ఓకే అన్న తర్వాత నేను పోయి కండువా కప్పుకుంటా అని చెప్పి నేనే ఫోన్లో మాట్లాడి అంత అరేంజ్మెంట్ చేసి గాంధీ భవన్లో కాంగ్రెస్ పార్టీలో చేర్చే విధంగా నేను ప్రయత్నం చేసిన. అంటే అంత నమ్మకం. ఎన్నో సందర్భాల్లో మేము కలిసిమెలిసి మాట్లాడుకునే వాళ్ళం. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఏ విధంగా మనం ముందుకు పోవాలని చెప్పి ఆలోచన చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకోవడం జరిగింది. ఆ విధంగా ఆయనతో ఉన్న అనుబంధం జీవితంలో ఎప్పుడూ మర్చిపోలేను. నిజంగా బాధ అనిపిస్తుంది ఆఖరి రోజుల్లో ఆయన అనారోగ్యం పాలై ఇంత తొందరగా చనిపోకూడదు మనిషి. మామూలుగా ఎనభై సంవత్సరాలన్నా బతకొచ్చు ఇప్పుడున్న మెడికేషన్. యాజ్ అ డాక్టర్ కూడా తను చాలా నాలెడ్జ్ కూడా ఉండేది. మాకు చెప్పేవాడు ఏం ఏం ఆరోగ్యం విషయంలో శ్రద్ధగా ఉండమని చెప్పి. అంత అనుభవజ్ఞుడు, డాక్టరు, అన్ని రకాలుగా మొత్తం తెలిసిన వ్యక్తి. ఏ రోజు కూడా తొందరపడకపోయేటోడు. చంపాపేటలో ఇంటికి కూడా మమ్మల్ని అందరినీ కూడా మేము ఎన్నోసార్లు పిలిచి ఎంపీగా మీటింగ్ పెట్టినాం తెలంగాణ రాష్ట్రం కోసం. నిజంగా మంద జగన్నాథం గారిని ఎప్పటికీ కూడా స్మరిస్తూ మనమందరం కూడా ఆయన తెలంగాణ ప్రజలకు, ముఖ్యంగా నాగర్ కర్నూలు, మహబూబ్నగర్ జిల్లాలో ఎంతో మందికి కష్టాల్లో ఉన్న వాళ్ళకు అభివృద్ధి విషయంలో కానీ చాలా సేవ చేసింది కాబట్టి ఎప్పటికీ మనం గుర్తుపెట్టుకోవాలి.